ప్రపంచ ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ రాజేందర్ రెడ్డి అరవై ఎనిమిదవ జన్మదిన వేడుకలు పాలకుర్తి నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహించారు. తన సొంత గడ్డ తొర్రూరు మండల చర్లపాలెంలో పాఠశాల విద్యార్థుల నడుమ ఎమ్మెల్యేతో కలిసి కేక్ కట్ చేసి మిఠాయి పంచారు. ప్రతి ఏటా మెరిట్ విద్యార్థులకు నగదు ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. ఈ జన్మదిన వేడుకల్లో ఝాన్సీ రాజేందర్ రెడ్డి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, పాఠశాల ఉపాధ్యాయ బృందం, రాజకీయ పక్షాల నాయకులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
చాలా చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంది మీ అందరి మధ్య నా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం. చాలా చాలా thanks మన మన హెడ్ మాస్టర్ గారు, మరి మన ఉపాధ్యాయులు, పిల్లలందరూ మీరు చాలా ఇంత నా కోసం ఇంతసేపు వెయిట్ చేసి, ఇంత ప్రతీక్షించి, ఇంత ఇంత ప్రేమతోటి, ఇంత ఉత్సాహంతో నన్ను రిసీవ్ చేసుకొని నన్ను నీకు ఈరోజు నాకు దీవెనలు ఇచ్చారు. మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞుని. మీకు చాలా అందరు మీరు చూపించిన ప్రేమకు, మీరు చూపించిన దీవెనలకు నేను చాలా రుణపడి ఉన్నాను. ఇప్పుడు ఆ రుణం తీసుకోవాలని కోరుకుంటూ రుణం నేను తప్పకుండా తీసుకుంటానని మీకు చెప్తున్నాను. I love all of you. I జై హో చర్లపాలెం, జై హో మన చర్లపాలెం స్కూల్, జై హో తొర్రూరు, జై హో అందరు వచ్చిన టీచర్లు అందరికీ కూడా జై హో. పిల్లలు చెప్పేది ఒకటే, నేను కూడా మీలాగే ఇక్కడ ఈ స్కూల్లో చదువుకొని పైకి వచ్చాను. ఆసక్తి ఉంటే ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు. కాబట్టి మీరు ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. నాకంటే ఇంకా బాగా చదువుకొని, నాకంటే ఇంకా బా-, ఇంకా బాగా చదువుకొని, ఇంకా మన దేశం మిమ్మల్ని అభివృద్ధి చేసుకొని, మీ కుటుంబాలు అభివృద్ధి చేసుకొని, మన దేశాన్ని, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. తప్పకుండా చేస్తారని నాకు చాలా కోరిక ఉంది, చేస్తారని నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే నేను కూడా మీలాగానే చదువుకుని ఇక్కడ నాకు మీ ఏడు ఎనిమిది ఎనిమిది నుంచి పన్నెండు దాకా నేను రోజు పదహారు కిలోమీటర్లు నడిచేది. ఎనిమిది కిలోమీటర్లు పైకి, ఎనిమిది కిలోమీటర్లు కిందికి నడిచి ఎనిమిది నుంచి పన్నెండు దాకా చదువుకున్న తర్వాత మా బాబు చనిపోతే నాకు రెండు సంవత్సరాలు చదువు కూడా ఆగిపోయింది. అప్పుడు చదువు అయిపోయినా కానీ మళ్ళీ చదువు మళ్ళీ మొదలుపెట్టి తీసుకొచ్చి నేను పదమూడులకే నాగలు దున్నా. పదమూడుకి నాగలు దున్ని, పదమూడు నుంచి పంతొమ్మిది దాకా నాగలు దున్ని రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ తర్వాత చదువు అయినా కానీ మళ్ళీ బడికి పోవాలి, చేయాలి అనే శ్రద్ధతోటి ఎంబీబీఎస్ జాయిన్ అయ్యి, ఎంబీబీఎస్ జాయిన్ అయిన తర్వాత ఎంబీబీఎస్ అంతా ఫినిష్ చేశాను చాలా కష్టపడి. మా అమ్మగారు కూడా చాలా కష్టపడ్డారు. మా అమ్మగారు, మా నాన్నగారు చనిపోతే మా అమ్మగారు చాలా కష్టపడి నన్ను పెంచింది, మా కుటుంబాన్ని అంతా పెంచింది, చూసుకున్నది. మా అమ్మగారికి స్వర్గంలో చాలా చాలా కృతజ్ఞతలు. మరి తర్వాత అటువంటి పరిస్థితులు వచ్చి నేను మన రాష్ట్రంలో ఎంబీబీఎస్ ఎండి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో నేను మొత్తం కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్నింటిలో అప్పుడు ఆ కాలంలో పది కాల పది మెడికల్ కాలేజీలు ఉండేది. పది మెడికల్ కాలేజీ నాకు స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. నాగలు దున్నిపోయిన ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంటే ఇది ఎంత కష్టపడి ఎంత శ్రద్ధతో చదువుతూ వచ్చిందో మీరే తెలుసుకోవాలి. అంటే మనం ఆసక్తి పెట్టి చేయాలనే పని చేయాలంటే ఏది అడ్డు రాదు మనకు. మనం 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 తప్ప, మన మనసు తప్ప వేరే అడ్డు ఉండదే ఉండనే ఉండదు. కాబట్టి మన నా బిడ్డ సప్న లేక సప్నారెడ్డి, డాక్టర్ సప్నారెడ్డి అమిత్ సప్నారెడ్డి చాలా చిన్న వయసు, పదిహేను ఏళ్ళకి పన్నెండు తరగతి అయిపోయింది. తర్వాత కాలేజీ పోయింది. పంతొమ్మిదికి కాలేజ్, నాలుగు నాలుగు కాలేజీ అయింది. ఇరవై మూడుకి డాక్టర్ అమ్మ అయింది. డాక్టర్ అమ్మాయి డబ్బులు సంపాదించి తన సొంత డబ్బులతోటి మరి ఇక్కడ మనం స్టూడెంట్స్కు, మన ప్రాంత స్టూడెంట్స్కు ముగ్గురు నలుగురు స్టూడెంట్స్కు డబ్బులు ఇచ్చుకుంటా చదివిస్తున్నది, డబ్బులు ఇచ్చుకుంటూ చదివిస్తుంది. చాలా చాలా నాకు proud of her. Happy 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 about her and love all of you and I'm here for all of you. మీ ఊరుని మీ మీ మీరు మీరు చూసిన ప్రేమకు నేను తప్పకుండా కరిగిపోయినా రుణంగా రుణపడి ఉన్నాను. ఇంకా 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 దేవుడి దేవుడి దయ వల్ల ఇంకా చాలా ఏళ్ళు సేవలు చేస్తూ ఇంకా మన మన ఏరియాకి, మన ప్రాంతానికి ఇంకా చాలా మంచి పనులు చేయాలని నాకు చాలా కోరికగా ఉంది. తప్పకుండా చేస్తానని నాకు నమ్మకం ఉంది, ధైర్యం ఉంది. Happy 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 happy. God bless all of you. Love you all of you. Head master గారు thank you. ఊరి ప్రజల.
గ్రామస్తులందరికీ, ముఖ్యంగా హెడ్ మాస్టర్ అండ్ స్టాఫ్ అందరికీ కూడా నా ధన్యవాదాలు. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఇట్లా చేస్తున్నారు. నేను గత సంవత్సరం కూడా చెప్పిన, తర్వాత కూడా ఎప్పటికైనా వాళ్ళు ఉన్నా లేకపోయినా ఎప్పటికీ దీన్ని ఇట్లనే కంటిన్యూ చేస్తాను. ఆ రోజు చెప్పిన దీన్ని ఖచ్చితంగా మేము ఇట్లనే కంటిన్యూ చేస్తాం. దాంతోపాటు పిల్లలకి హెల్ప్ చేయడమైనా ఏదైనా కూడా మేము వాళ్ళ వారసత్వంగా తీసుకొని ఖచ్చితంగా ఆ సేవలు చేస్తాం. ఇంకా ఈ స్కూల్కి నేను ఏం చెప్పాలి, ఈ స్కూల్కి నేను ఏం చెప్పని అవసరం లేదు కదా. ఈ స్కూల్కి అత్తమ్మ మామ చేస్తారు కాబట్టి ఈ స్కూల్కి ఎక్కువ నేనేం చెప్పని అవసరం లేదు. మరి మన నియోజకవర్గంలో ఉన్న ఇతర స్కూళ్ళు అన్నిటికీ కూడా డెవలప్మెంట్కి తప్పకుండా పాటుపడతామని చెప్తున్నా. Main schools and health and education పైనే బాగా కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నా. మన నియోజకవర్గంలో ఉన్న అభివృద్ధి పనులు అన్నీ కూడా మంచిగా చేసి ముందుండి మన నెక్స్ట్ జనరేషన్స్కి ఎంత సదుపాయాలు కలిగియగలుగుతామో అన్నీ కూడా కలిగిస్తాను అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అభిమానంతో వస్తారు, దానికి మాకు కృతజ్ఞతలు. మీరంటే మాకు చాలా అభిమానం, చాలా ప్రేమ. మీరందరూ బాగుండాలని కోరుతున్నాము. ఆ, పిల్లలు మంచిగా చదువుకోవాలి, పైకి రావాలి. మా నాన్న నాన్నగారు అన్నట్టు ఆ, మాకంటే పైకి రావాలి. ఆ, కుటుంబానికి, మీ ఆ, గ్రామానికి, మన ఊరికి అంత మంచి చేయాలి మీరు. ఆ, ఎంత పైకి వచ్చినా కానీ మర్చిపోకండి ఊరిని, కుటుంబాన్ని. ఆ, దయచేసి మంచిగా చదువుకొని మంచిగా ఉండండి, అదే నా కోరిక.